ఫ్రెండ్స్, మీకు 60 ఏళ్ళు దాటాయా? అవునండి. ఏటీఎం కార్డు ఉందా? ఉందండి. పాన్ కార్డు ఉందా? అది కూడా ఉందండి బాబు. ఆధార్ కార్డు ఉందా? ఇదేం ప్రశ్న అండి బాబు, అది లేని వాళ్ళు ఉంటారా? మరి సీనియర్ సిటిజన్ కార్డు ఉందా? అదేంటబ్బా అని అడగండి. దాని గురించి తెలుసుకోండి, వెంటనే తీసుకోండి. ఎందుకంటే అది మీ చేతిలో వజ్రాయుధం కాబట్టి. ఫ్రెండ్స్, ఇక ఈ కార్డు కోసం మీరు చేయాల్సిందల్లా దరఖాస్తు చేసుకోవటమే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ కార్డును ఎలాంటి రుసుము లేకుండా ఉచితంగానే పొందవచ్చు. ఇక సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే బోలెడన్ని ప్రయోజనాలు మీ చేతిలో ఉన్నట్లే. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సేవలను నిరాటకంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా సులభంగా పొందవచ్చు. ఇక వయసు ధృవీకరణకు ఆధార్ మరియు ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు చూపించాల్సిన అవసరం కూడా లేకుండానే ప్రయోజనాలన్నీ కూడా మీ సొంతమవుతున్నాయి. 2006లో అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ మెమోరాండం కూడా జారీ చేసింది. అప్పటి నుంచి ఇది అమల్లో కూడా ఉంది. ముదిమి వయసులో కన్నబిడ్డల నిరాదరణకు గురైన వారికి, ఏ ఆదరవు లేని అనాథ వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఆర్టీసీ బస్సుల్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. టిక్కెట్లో 25% రాయితీ లభిస్తుంది. దూర ప్రాంతాలు కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులన్నింటిలో వృద్ధులకు 2 సీట్లు అనేది రిజర్వ్ చేస్తారు. ఇక రైల్వే స్టేషన్లలో వయో వృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారు వినియోగించుకునేందుకు వీల్చైర్ సదుపాయం కూడా ఉంటుంది. 60 ఏళ్ళు దాటిన వృద్ధులు, 45 ఏళ్లు పైగా వయసు నుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణీలకు లోయర్ బెర్తుల రిజర్వేషన్ కేటాయింపులో ప్రాధాన్యత ఉంటుంది. ఒక్కో స్లీపర్ కోచ్లో 6 బెర్తులు వీరికి కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో 4 బెర్తులు, సెకండ్ ఏసీలో 3 బెర్తులు రిజర్వ్ చేస్తారు. వీరిలో ఎవరు ముందుగా రిజర్వేషన్ చేసుకుంటే వారికి మాత్రమే ఈ ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఇక 60 ఏళ్ళు దాటిన పురుషులు, 58 ఏళ్ళు దాటిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డును ప్రభుత్వం మంజూరు చేస్తుంది. దీనికోసం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి. లేదా జిల్లా దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకుల కార్యాలయంలో కూడా తీసుకోవచ్చు. జిల్లా కార్యాలయంలోనే దరఖాస్తు చేసుకున్న రోజే కార్డును ఇస్తారు. గ్రామాల్లో ఉన్న వారికి వారంలో కార్డు మంజూరవుతుంది. తెలంగాణలో జిల్లా సంక్షేమాధికారి కార్యాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయసును నిర్ధారించేందుకు ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా తదితర ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. ఇక ఈ సీనియర్ సిటిజన్ కార్డు అనేది దేశవ్యాప్తంగా చెల్లుబాటు అవుతుంది. అంతేకాకుండా ఈ కార్డు ద్వారా పాస్పోర్ట్ సేవల్లో కూడా ఫీజు అనేది తగ్గింపు ఉంటుంది. 60 ఏళ్ళు దాటిన వారికి కొత్త పాస్పోర్ట్ కోసం స్లాట్ బుకింగ్ చేసుకుంటే ఫీజులో 10% తగ్గింపు ఉంటుంది. సాధారణంగా పౌరులకు ఫీజు 1500 కాగా వృద్ధులకు 1350 రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో వృద్ధులకు ప్రత్యేకంగా టోకెన్లు జారీ చేస్తారు. ప్రాధాన్యత క్రమంలో ప్రక్రియ వేగంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటారు. ఇక కోర్టు కేసులకు తేదీల కేటాయింపులను ఇది ఉపయోగపడుతుంది. సీనియర్ సిటిజన్లకు సంబంధించిన కేసుల విచారణ విషయంలో న్యాయస్థానాలు ప్రాధాన్యత ఇస్తారు. వారు లేఖ రాసిన లేదా విచారణ సందర్భంగా పిటిషనర్ల తరపు న్యాయవాదులు కోరిన వారి కేసులకు ప్రత్యేక విచారణ తేదీలు కేటాయిస్తారు. ఇక బ్యాంకుల్లో ప్రత్యేక వరుస ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్లు కూడా ఉంటాయి. సర్వీసుల్లోనూ ప్రాధాన్యత ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లపై 60 నుండి 79 ఏళ్ల మధ్య ఉన్న వారికి ఇతరుల కంటే అదనపు 0.5% వడ్డీ రేటు లభిస్తుంది. 80 ఏళ్ళు పైబడిన వారికి 1% వడ్డీ రేటు లభిస్తుంది. కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో 80 ఏళ్ళు పైబడిన వారికి 8.5% వడ్డీ రేటు అనేది లభిస్తుంది. అలాగే 60 నుండి 79 ఏళ్ల మధ్య ఉన్న వారికి 7.9% వడ్డీ రేటు లభిస్తుంది. కొన్ని ప్రైవేటు బ్యాంకుల్లో డెబిట్ కార్డుపై ఫీజు మినహాయింపు అనేది వర్తిస్తుంది. ఏటీఎంల ద్వారా డబ్బు తీసుకునేందుకు ఉన్న అవకాశాల పరిమితి కూడా ఇతరుల కంటే ఎక్కువగా ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకుని ఇంటి వద్దనే సేవలు కూడా అందిస్తారు. అలాగే పన్ను విషయంలో కూడా మినహాయింపు ఉంటుంది. 60 సంవత్సరాలు పైబడిన వారికి 3 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంటుంది. అదే 80 ఏళ్ళు పైబడిన వారికి 5 లక్షల వరకు పన్ను మినహాయింపు ఉంటుంది. 3 నుండి 5 లక్షల ఆదాయంపై 5% పన్ను 60 నుండి 80 ఏళ్ల మధ్య ఉన్న వారికి కూడా లభిస్తుంది. 5 నుండి 10 లక్షల ఆదాయంపై 20% పన్ను, 10 లక్షలకు పైగా ఉన్న వారికి 30% పన్ను. ఆరోగ్య బీమా ప్రీమియంపై 80C section కింద పన్ను తగ్గింపు వర్తిస్తుంది. ఇక ఈ కొత్త విధానంగా చూసుకున్నట్లయితే 60 ఏళ్ళు పైబడిన వారికి 7 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంటుంది. 80 ఏళ్ళు పైబడిన వారికి 10 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంటుంది. 2025-2026 బడ్జెట్ సందర్భంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన ప్రకారం 60 ఏళ్ళు పైబడిన వారికి 12 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంటుంది. సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితిని 1,00,000 రూపాయల వరకు పెంచారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.